బాగున్నారు కదండి. సో మెల్బోర్న్ నుంచి లైవ్ ఇవ్వటానికి ప్రభుని యేసు సహాయం బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ కనిపిస్తున్నాను. ఇక్కడ మాకు టైం వచ్చేసి ఆల్మోస్ట్ టెన్ థర్టీ అయిందండి. మీకు ఐదు గంటలు వస్తున్నాము. సో ఈ టైం డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి ఈ టైం డిఫరెన్స్లో కొంచెం కష్టంగానే ఉంటుంది మీ అందరికీ కూడా జాయిన్ అవ్వటం. అయినా కానీ మనం శనివారం అనుకున్నాం కదా, బుధవారం శనివారం దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నాం కాబట్టి వాక్యాన్ని విడవకుండా నేను పాటించాలని నేను పోపేట అందరినీ లైవ్లో జాయిన్ నేను మనవి చేస్తున్నాను. అందరు కూడా మీ అందరు కూడా లైవ్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే దేని వాక్యం వింటారు. సో అందరు కూడా అలాగే రేపు మార్నింగ్ కూడా ఆరు గంటలకు వాగ్దానం అంటే మీ టైంకి సుమారు ట్వెల్వ్ థర్టీ అయింది. అప్పుడు ఇంపాసిబుల్ కాబట్టి, కష్టం కాబట్టి మీరు తర్వాత ఆ వాగ్దానం చూడండి. ఇప్పుడు ఎవరైతే మీకు అనుకూలంగా ఉన్నవారు అందరూ కూడా లైవ్లో జాయిన్ అవ్వండి. తద్వారా అప్పుడు మనం ముందుకెళ్దాం అన్నమాట. దేని వాక్యం బలం కాబట్టి, దేని వాక్యం జీవం గల వాక్యం కాబట్టి వాక్యం అందరూ కూడా మీరు ఈరోజు లైవ్లో జాయిన్ అయిన ప్రభుపేట మనవి చేస్తున్నాను. సో చిన్న ప్రార్థన చేసిన తర్వాత మనం వాక్యం ధ్యానం వెళ్దామండి. జీవం గల మీకు వందనాలు తండ్రి, గొప్ప తండ్రి, మీకే వేలాది స్తుతి స్తోత్రాలు ప్రభునైనా. ఇప్పుడు నైనా లైవ్లో ప్రభా దేని వాక్యం దాన్ని ఆశపడుతుంది ప్రభునైనా. అయ్యా ఏ మాటలతో మీరు మాతో మాట్లాడదు ప్రభునైనా, వాక్యంతో మమ్మల్ని బలపరచండి ప్రభునైనా. వాక్యంతో ప్రభావ నీకు మరింత దగ్గర సహాయం చేసి ప్రభా మమ్మల్ని అందరూ ప్రభా నేను సాక్షిపడి ఉంటే సహాయం చేసి ముందు నడిపించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సో ఈరోజు వాక్య ధ్యానాంశముగా పాట తర్వాత పాడతానండి. పాట వాక్యం తర్వాత చిన్న ఒక చరణం పాడతాను, అందరూ కూడా మీరు చూడండి. ఈరోజు వాక్య ధ్యానాంశముగా మనకు తెలుసు కదా, మన సంఘాల్లో చాలామంది సంఘాలు ఎలా ఉందంటే మన క్రైస్తవ సంఘాలు, మన సంఘాలు ఏమంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎవరున్నారు, స్త్రీలు ఉన్నారు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఓన్లీ పురుషులు ఉన్నారు. కాబట్టి మన సంఘాల్లో ఎక్కువ మంది స్త్రీలు ఉంటున్నారు. పురుషులు ఎందుకు తక్కువ ఉంటున్నారు మరి అంటే మన దేవుడు స్త్రీలకు దేవుడా పురుషుడు దేవుడా అని చాలా అనుమానం వస్తుంది కదా. మన దేవుడు స్త్రీలకు దేవుడా పురుషుడు దేవుడా అని మీకు అనుమానం వస్తుంది కదా. సో ఈరోజు మన దేవుడు అందరి వాడు, ఆయన ఆయనకి స్త్రీలకు కానీ పురుషులు అందరి వాడు. సో ఈ వాగ్దానం ఇంకోసారి మనం ధ్యానం చేద్దాం. మన దేవుడు ఎవరి దేవుడు దాని మీద తర్వాత ధ్యానం. ఈరోజు మన సంఘాల్లో స్త్రీల పాత్ర ఏంటి, వాళ్ళు ఎలా ఉండాలి స్త్రీల పాత్ర. ఎందుకంటే మెల్బోర్న్ వచ్చిన తర్వాత నాకు మన సంఘంలో చాలామంది దేని వాక్యం స్త్రీలు తక్కువ చూస్తున్నారంట. కాబట్టి అందుకని మరి ప్రభు చేత నేను ప్రేరేపింపబడి వాక్యం ఈరోజు స్త్రీలకు ప్రాముఖ్యంగా ఉండాలని చెప్పేసి నేను ఈ వాక్యాన్ని మీ అందరి కూడా నేను ఇవ్వటానికి నేను ప్రభు సహాయం చేశాను. కాబట్టి మన సంఘాల్లో, నీ కుటుంబాల్లో, నీ జీవితాల్లో స్త్రీ ఏ విధంగా ఉండాలి మన సంఘాల్లో, దాని మీద ఈరోజు ప్రభు చేత నేను ప్రేరేపింపబడి ఈరోజు మాట్లాడుతున్నాను. అందరూ కూడా శ్రద్ధగా వినండి. మూడే మాటలు అంటే పదిహేను నిమిషాలు నేను ముగించేస్తాను. నాకు టైం కూడా లేదు కాబట్టి లేట్ అయిపోతుంది, మళ్ళీ మార్నింగ్ లెగవాలి కాబట్టి నాకు కష్టమవుతుంది. కాబట్టి మీరు కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి. నేను పదిహేను పది నిమిషాల్లో ముగించేస్తాను, షార్ట్ మెసేజ్ కాబట్టి. సో మన సంఘాల్లో స్త్రీ ఎలా ఉండాలి అనే దాని మీద ఈరోజు ప్రార్థన. అందరికీ అర్థమవుతుంది, మీకు అందరికీ అర్థమవుతుంది కదా.
అది నేను వాక్యాన్ని చెప్తున్న వాక్యాన్ని కూడా మీ స్క్రీన్ మీద వేస్తారు చూడండి. ముందుగా మన మొదటి మాట ఏంటంటే ఫస్ట్ సమూయేలు గ్రంథము ఒకటి పది, శామ్యూల్ వన్ ఫస్ట్ సమూయేలు ఏంటిది ఒకటి పదే వచనం ధ్యానం చేస్తాను. ఆమె బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయొచ్చు, బహుగా ఏడ్చుచు, సైన్యాలకు యెహోవా నీ సేవకులైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకులు నన్ను మరొక జ్ఞాపకం చేసుకొని నీ సేవకులు నాకు మగపిల్లను దయచేసిన వాని తల మీద కత్తి, క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బహుదినమని నేను వానికి యెహోవా నాకు నీకు అప్పగించునని మొక్కుబడి చేసి చేశాను. దేవుడు ఏమో దీవించిన ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేస్తుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. దేవుడు ఏమో దీవించునుగా. తెలుసు అందరూ కూడా ఇది ఎవరు చేసిన ప్రార్థన అని చెప్పండి. ఫస్ట్ సమూయేలు ఒకటి పది. సమూయేలు ఎవరు చేశారు ఈ ప్రార్థన? హన్న. హన్న ఎందుకు చేసింది? హన్న హన్న తెలుసు కదా. హన్న యొక్క భర్త ఎవరు? ఎల్కానా. ఎల్కానాకి ఇద్దరు భార్యలు ఉంటారు. ఒకరి పేరు హన్న, ఇంకో ఆమె పెనిన్నా. హన్నాకేమో పిల్లలు లేరు, పెనిన్నాకి గంపడి మంది పిల్లలు ఉన్నారు పెనిన్నాకి. కాబట్టి ఎవరున్నారు? హన్నాకి ఎప్పుడైతే దేవుడు గర్భాన్ని మూసేశారో ఈ యొక్క బలహీనతను బట్టి తన యొక్క వైరి పెనిన్నా ఏం చేస్తా హన్నాని ఎప్పుడు కూడా అవమానపరుస్తుంది అంట. అక్కడ తెలుసు కదా, మనకు ఒకరు ఉంటే మనకు ఒక దీవెన దేవుడు ఇచ్చాడంటే ఈ దీవెని బట్టి మేము మిగతా వాళ్ళని మనం మనం నిందిస్తూ ఉంటాం, స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు. కాబట్టి దేవుడు ఏదైనా మనకు తక్కువ ఉందనుకోండి, మనకు తక్కువ ఉన్న దాన్ని బట్టి మన వాళ్ళు మన ఫ్రెండ్స్ కానీ స్నేహితులు కానీ బంధువులు కానీ మనకు లేని దాన్ని బట్టి నేను ఎప్పుడు నిన్ను నేను నేను గుచ్చి గుచ్చి అవమానం చేస్తూ ఉంటారు, నీకు అవమానం చేస్తూ ఉంటారు. దానివల్ల అవమానం బట్టి ఈ ఈ అన్నా కూడా పిల్లలు లేని యొక్క తన యొక్క ప్రతికూలతను బట్టి తన వైరి పెనిన్నా నేను అవమానం చేస్తుందంట. ఆమె కోపం పెట్టింది, బహు బహు కోపం తెప్పించిందంట అన్నాకి. అప్పుడు ఆమె అన్న ఏం చేసింది? దేవుని సన్నిధికి వెళ్ళింది. దేవుని సన్నిధికి వెళ్ళి ఆ సన్నిధిలో ప్రార్థన చేస్తుందంటే ఏమి ప్రార్థన, దేనికి ప్రార్థన చేస్తుందంటే సంతు గురించి. ప్రభువా అయ్యా నాకు మగపిల్లని దయచేయ్యా, నాకు సంతానం ఏం లేదని చెప్పేసి కన్నీటి ప్రార్థన. అన్న ఏం ప్రార్థన చేసింది? కన్నీటి ప్రార్థన. కన్నీటి ప్రార్థన. అన్న ఎవరు? ఎల్కానా భార్య కాబట్టి ఆమె ఒక స్త్రీ. ఆమె ఒక స్త్రీ తను ఎందుకు దేవుని కన్నీటి మొరబెట్టి కన్నీటి ప్రార్థన చేసినప్పుడు దేవుడు అన్న యొక్క కన్నీటి ప్రార్థన ఆలకించి ఆమెకు సమూయేలు ప్రవక్తని గొప్ప బహుమానంగా ఇచ్చే దేవుని స్తోత్రం చెప్పండి. ఈ స్క్రీన్ మీద వేస్తారా? ఇది ఒకటి పదో వచనం, హన్నా హన్నా వచనం ఒకటి పది, సమూయేలు గ్రంథము ఫస్ట్ వచనం ఒకటో అధ్యాయము పదో వచనం. కాబట్టి హన్న బహు దుఃఖాక్రాంతురాలే దేవుని సన్నిధికి వచ్చింది. ఆ దేవునికి వచ్చి తన యొక్క తన బలహీనతను బట్టి దేవుని ప్రార్థన చేస్తుంది. అప్పుడు దేవుడు హన్నా చేసిన కన్నీటి ప్రార్థన ఆలకించి దేవుడు దేవుడు హన్నాకి గొప్ప బహుమానంగా తన గర్భాన్ని తెరిచి దేవుడు గొప్ప బహుమానం ఇచ్చాడు. దేవుని స్తోత్రం చెప్పండి. నువ్వు దేని బిడ్డలారా, ఏ లేమి కొరత ఉంది? నీ ఉద్యోగం లేదని బాధపడుతున్నావా? నీ పిల్లల చదువు గురించి బాధపడుతున్నావా? లేకపోతే అప్పుల బాధ గురించి బాధపడుతున్నావా? ఇల్లు గురించి బాధపడుతున్నావా? సొంత ఇల్లు గురించి? నువ్వు దేవుని సన్నిధికి రా. నీ దేవుని స్త్రీలు ఎలా ఉండాలంటే, స్త్రీలు రక్షణ పొందిన స్త్రీలు తన కుటుంబం గురించి, తన బిడ్డల గురించి, తన భర్త గురించి మీరు దేవుని సన్నిధికి వచ్చి కన్నీటితో మీరు ప్రార్థన చేసినట్టయితే దేవుడు మీ యొక్క ప్రార్థన ఆలకించి చేస్తాడు. హన్నా చేసిన కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకించి ఒక గొప్ప సమూయేలు యొక్క ప్రవక్తని ఆ బహుమానంగా గర్భాన్ని తెలిసి సమూయేలు ప్రవక్త బహుమానం ఇచ్చారు. అప్పుడు హన్న తన బిడ్డని పరిచర్య సువార్త పరిచర్యకు అప్పగించుతామట. సమూయేలుని ఎవరికి అప్పగిస్తుంది? సువార్త పరిచర్యకు అప్పగించేస్తుంది. దేవుని స్తోత్రం. నువ్వు దేని బిడ్డలారా, సంఘంలో స్త్రీలందరూ కూడా దేవుడు మీతో మాట్లాడుతున్నారు. ఏమైతే మీరు ప్రతికూలత ఉంది, నీ ప్రతికూలత నువ్వు బాధపడుతున్నావు, నీ ప్రతికూలత మీద ప్రతికూలత ఎప్పుడు నువ్వు బాధపడకు. మనుషులతో అడిగి నువ్వు నువ్వు వారికి నిందల్ని అవమానం గురించి ఎప్పుడు వాళ్ళ నుంచి బాధపడుతు. నువ్వు దేవుని సన్నిధికి రా, అసలు మొరపెట్టు, కన్నీరు కాచు. దేవుడు మీ కన్నీటిని చూసి అన్నకు ఏ విధంగా అయితే తన యొక్క పాదం ఆలకించాడు, మీ కన్నీటి పాదను కూడా చూసి నా చెల్లెమ్మలు, అక్కలు, అన్నలు, అవ్వల, తాతలు మీ కన్నీటి పాదం ఎప్పుడు వృధా కాదు దేవుని బిడ్డలారా. కన్నీటి పాదం ఎప్పుడు కూడా మీ కన్నీటి చూసి ఆయన ఎప్పుడు కూడా నీవు ఊరుకునేవాడు కాదు. ఆయన కన్నీటి చూసి తన హృదయాన్ని అతుక్కునేవాడు దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు. నీ కన్నీటి చూసి ప్రార్థన ఎప్పుడు కూడా వృధా కాదు. దేవుని స్తోత్రం చెప్పండి దేవుని బిడ్డ. కన్నీటి ప్రార్థన దేవుడు కన్నీటి ఆలకించే దేవుడు, కానీ మన ప్రార్థన ఎప్పుడు కూడా మనకు విడిచి మన విడిచేవాడు కాదు. నీ ఆపదల్లో, కష్టాల్లో, శ్రమల్లో ఉన్న దేని గురించి నువ్వు బాధపడతావు. ప్రతి ఒక్కరి పరిస్థితుల్లో కూడా దేవుడు నిన్ను ఆదుకుంటాడు, ఆదుకుని నిన్ను లేవనెత్తాడు. నీ కన్నీటి ప్రార్థన చేస్తే ప్రార్థన ఎప్పుడు కూడా వృధా కాదు. దేవుని స్తోత్రం చెప్పండి బిడ్డలారా. కాబట్టి హన్న తన ప్రతికూలత బట్టి దేవుని సన్నిధికి వచ్చింది, మొరపెట్టింది, కన్నీటి కాచింది. దేవుడు హన్నా ప్రార్థన ఆలకించేసి సమూయేలు ప్రవక్తను గొప్ప బహుమానంగా ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, నువ్వు దేని గురించి ఈరోజు మీ దేని గురించి మీరు మీ యొక్క మీ ప్రతికూలను బట్టి దేవుని సన్నిధికి రాండి, మొరపెట్టండి, దేవుడు మీ ప్రార్థన ఆలకిస్తాడు. ముందు మనం ఎవరి గురించి చేసాం? హన్నా చేసిన కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకించి ఆమె ఒక సమూయేలు ప్రవక్తని గొప్ప బహుమానంగా ఇచ్చి తన గర్భాన్ని తెరుస్తాడు. దేవుని స్తోత్రాన్ని బిడ్డలారా. ఇది మొదటి కదా. స్త్రీ, ఒక లేడీ స్త్రీ స్త్రీ చేసిన ప్రార్థన వల్ల దేవుడు ఆలకించి ఆమె సమూయేలు ప్రవక్తను బహుమానంగా ఇస్తాడు. ఇంకోరు కూడా బైబిల్లో ఇంకో మాట ధ్యానం చేద్దాం అంటే వీళ్ళు కూడా వీళ్ళు కూడా ఈరోజు ఈరోజు స్త్రీలు ఏ విధంగా అయితే వాళ్ళు చేశారు, సంఘంలో ఏ విధంగా వాళ్ళు పడ్డారు, వాళ్ళ గురించి ఈరోజు ధ్యానం చేస్తున్నాం. అంటే ఇది ఈ వాగ్దానం, ఈ యొక్క ఈ వచనం అందరు పురుషులు కూడా వస్తుంది. మామూలుగా పురుషులు కూడా ఇది సంబంధించింది. బైబిల్ అంటే అందరికీ సంబంధించింది. కాబట్టి ఈరోజు ఒక ముగ్గురు స్త్రీల గురించి మాట్లాడుతున్నాను. ముగ్గురు స్త్రీలు మన సంఘంలో ఇంకెప్పుడు మంది స్త్రీలు బలపడాలి కాబట్టి ముందు స్త్రీలు బలపడితే పురుషులు కూడా మార్చేస్తారు. స్త్రీలు తెలుసు కదా, ఇద్దరు స్త్రీల గురించి ఎప్పుడైతే కలిశారో వాళ్ళు తన బిడ్డల్ని, తన కుటుంబాన్ని, తన భర్తను మార్చేస్తారు. అందులో స్త్రీలో ఉన్న శక్తి అదే. స్త్రీ ఏంటంటే తన రక్షణ పొందిన స్త్రీ కాబట్టి వాళ్ళు కూడా ఇంట్లో కుటుంబం అంతా కూడా వాళ్ళు మార్చేస్తారు. కాబట్టి రక్షణ పొందిన స్త్రీ ఇంటికి దొరకడం చాలా అదృష్టం. కాబట్టి ఈరోజు ముగ్గురు స్త్రీలకు ధ్యానం చేద్దాం. ఇప్పుడు బైబిల్ ఇంకో కూడా మనం ధ్యానం చేద్దాం అంటే ఇది లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై వచ్చిన లూకా సువార్త పది ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది. అందరూ కూడా జాయిన్ అయితే బాగుంటుంది. చాలామంది రాలేదు. అందరూ మీరు సమయం చూసుకొని జాయిన్ అవ్వండి, తద్వారా మీరు గొప్ప పొందుకుంటారు. అంతటా వారు లూకా సువార్త పది ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది. ఎవరు మీ స్క్రీన్ మీద వేస్తారా వాక్యం? లూకా సువార్త పదో అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది. అంతటా వారు ప్రయాణమే పోచుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించాను. మార్తను ఒక స్త్రీ ఆయన తన ఇంట చేర్చుకొను. ఆమెకు మరియ అని సహోదరి ఉండెను. ఆమె యేసు పాదాల వద్ద కూర్చుండి ఆయన బోధ వినిచుండెను. దేవుని స్తోత్రం చెప్పండి.
మీకు తెలుసు కదా, ఇది ఎక్కడ, ఈ గ్రామం పేరు ఏం పేరండి? ఈ గ్రామం పేరు ఆ రోజు యేసుక్రీస్తు ప్రభు ఒక గ్రామానికి వెళ్తున్నా అంటే ఎవరు ఆ గ్రామం పేరు ఏంటంటే బేతనీయ. ఎందరూ ఉంది బేతనీయ? యెరూషలేముకి దాదాపు పది కిలోమీటర్ దగ్గరే ఉంటుంది అన్నమాట. ఒలివ కొండ కింద ఉన్న గ్రామమే బేతనీయ గ్రామం. ఆ బేతనీయ గ్రామం ఎందుకంటే మరియా, మార్త, లాజరు యేసుక్రీస్తు ప్రభు వారికి వాళ్ళు బంధువులు అన్నమాట. వాళ్ళు బంధువులు, తన సహోదరులుగా గుర్తించాడు. లాజరు తన సహోదరులు, అలాగే మరియా, మార్త యేసుక్రీస్తు ప్రభు వారికి తనకు శిష్యురాలు ముగ్గురు. కాబట్టి ఎప్పుడు కూడా ఆ చాలాసార్లు వెళ్ళామంట మరియా, మార్త, లాజరు ఇంటికి యేసు. ఎందుకంటే యేసు ఆ కుటుంబాన్ని ప్రేమించాడు కాబట్టి. యేసయ్య ఆయన ప్రేమించుకుని ఎప్పుడు వదులుతాడా? వదలడు. దేవుని స్తోత్రం చెప్పండి. నువ్వు ఏసే నువ్వు నువ్వు యేసయ్య చేత నువ్వు ప్రేమింపబడ్డావా? నేను ఎప్పుడు మధ్యలో వదిలేసేవాడు కాదు నీ దేవుడు. నీ దేవుడు ప్రతి ఒక్క సమయంలో దేవుడు నీతో ఉంటాడు. దేవుని దేవుని స్తోత్రం చెప్పండి బిడ్డలారా. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆ గ్రామం తెలుసు కదా, ఆ గ్రామం బేతనీ గ్రామంకి వచ్చినప్పుడు ఎవరింటికి వచ్చారంట? మార్త మరి ఇంటికి వచ్చారంట. ఇంటికి రాగానే మార్త ఏం చేసింది? విస్తారమైన పనులు పెట్టుకుందంట. మార్త మార్త విస్తారమైన పనులు పెట్టుకొని ప్రభువుని మర్చిపోయింది. ఇంట్లో ఏం చేస్తుంది? ఇడ్లీలు కావాలి, వడగాలి, ఏం కావాలని చెప్పేసి భోజనం అన్నీ రెడీ చేస్తుంది. కానీ మరి ఏం చేస్తుంది? ఆయన పాదాల దగ్గర కూర్చొని దేవుని దేవుని వాక్యం వింటుందంట. దేవుని స్తోత్రం దేని బిడ్డలారా. నువ్వు దేని బిడ్డలారా? మార్త మంచిదే, మరియ మంచిదే. కాకపోతే మార్తలో ఉన్న గుణం కన్నా మరియలో గుణం చాలా గొప్పది. మరి ఏం చేస్తుందంటే ఆయన పాదం దగ్గర కూర్చొని, ఆయన దేవాదేవుడు, ప్రభువుల ప్రభు, రాజాదిరాజు తన ఇంటికి వచ్చాడు కాబట్టి మార్త ఏం చేస్తుందంటే ఆయన పాదం దగ్గర కూర్చొని దేవుని వాక్యం వింటుంది. దేని బిడ్డారా, అది నీకు కావాల్సింది. దేవుడు నీ ఇంటికి వచ్చేస్తే దేవునితో ఏ మాట నువ్వు మాట్లాడతావు, దేవుని మాట నువ్వు వింటావా? నువ్వు నీ ప్రభువు నీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు ప్రభు మాట వినాలి. దేవుని స్తోత్రం చెప్పండి. అంటే నువ్వు ప్రభుత్వం రకరకాల మాటలు మాట్లాడకూడదు. ఎందుకంటే నువ్వు దేవుని మాటలు వినేదానికి ఉన్నావంటే you will be blessed, నువ్వు గొప్ప దేవుని పొందుకుంటావు. కాబట్టి మార్త ఏం చేసింది? ఆయన విస్తారమైన పనులు పెట్టుకుంది. కిచెన్లో ఉండి ఏం చేస్తూ ఉంటుంది? అయ్యి చేస్తా పనులు చేస్తూ ఉంది, దేవుని వాక్యం వింటలే. కానీ మరీ ఏం చేసింది? ఆయన పాదాల దగ్గర కూర్చొని దేవుని వాక్యం వింటుంది. దేవుని మాటలు విన్నావా? నువ్వు గొప్ప దేవుని దేవుని స్తోత్రం చెప్పండి. సంబడి అల్లే పర్దిస్. ఎందుకంటే నువ్వు ఎప్పుడు ప్రభు మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు ఆయన చెప్పే మాటలు వినండి, ప్రభు మాటలు మీరు లోబడండి, అప్పుడు మీరు దేవుని పొందుకుంటారు. మార్త ప్రభు మాటలు వింటలే, తన విస్తారమైన పనులు పెట్టుకొని ఎక్కడొక్కడో ఇంట్లో ఉంది కానీ దేవుని మాటలు వింటలే. కానీ మరియ గొప్పతనం ఏంటంటే ఆయన పాదాల దగ్గర కూర్చుందంట. మరియా పాద దగ్గర కూర్చొని ఆ దేవుని మాటలు వింటుంది, దేవుని మాటలు లోబడుతుంది, వాక్యం జీవిస్తుంది. దేని బిడ్డలారా, అది కావాలి, ఏది కావాలి మీకు? మీరు మీరు పరీక్షించుకోండి. ప్రభు మీ ఇంటికి వస్తాడేమో, మీ గుమ్మం తడతాడేమో. దేవుని స్తోత్రం. ప్రభు గుమ్మం తట్టినప్పుడు ప్రభు ఒక మాట వినండి, ఆయన మాటకు లోబడండి, వాక్యానుసారంగా జీవించండి. మీరు గొప్ప దిన పొందు సంబడి సల్లి పడింది. ఈరోజు స్త్రీలు ఈ ఒక్క మాట లేని మీరు అందరూ కూడా మీ జీవితాల్లో మీరు దేవుని మాటకు లోబడండి, దేవుని మాటకు లోబడండి, దేవుని వాగ్దానం నమ్మండి, ప్రభు మాటను విశ్వసించండి. ఆయన యందు ఆయన దేని మాట లోబడి జీవించినట్టయితే మీరు గొప్ప దీన్ని పొందుకుంటారు. మరియలో గొప్పతనం అదే, దేవుని యొక్క తన పాదాల దగ్గర కూర్చొని, ప్రభు చెంత పాదాలు కూర్చుకొని, ఏసే పాదాలు కూర్చొని దేవుని వాక్యం వింటా ఉంది. అందుకని మరియ కన్నా మరియ మార్త కన్నా గొప్ప దీన్ని పొంది దేవుని స్తోత్రం. మీరు దేని బిడ్డలారా, ఈరోజు మీ ఎలా ఉంటుంది? నువ్వు నువ్వు ప్రభు ఇంటికి వస్తే నువ్వు ప్రభు మాటలు వింటావా, లేకపోతే నీ మాటలు ప్రభు వినాలా?
మార్తలో మరి అదే తేడా. నువ్వు ఎప్పుడు కూడా నువ్వు దేవుని మాట వినాలి, ప్రభుకు లోపడాలి, దేవుని చేత గమనించాలి. మార్త మరియలో ఉన్న గొప్పతాన్ని బట్టి దేవుని యొక్క మాటకు లోబడింది కాబట్టి గొప్ప దీన్ని పొందుతుంది బిడ్డలారా. అంటే దీని అర్థం ఏంటంటే మీరు ఎప్పుడు కూడా దేవుని మాట లోబడాలి ఉండాలి, దేవుని మాట మీరు వినేవాళ్ళగా ఉండాలి. స్త్రీలు, నా చెల్లెమ్మలు, అక్కలు, ఆవాలు, తాతలు, బంధువులు, మీరు అందరూ కూడా మీరు ఎప్పుడు కూడా ప్రభు మీ ఇంటికి వచ్చినట్టయితే, మీరు ప్రభు మీ ఇంటికి దర్శించినట్టయితే ప్రభు మాటలు మీరండి, మీ మాటలు ప్రభు వినకూడదు. మార్త అదే చేసింది. మార్త మార్త తను ఏదో చెప్తుంది కానీ చెప్తుంది, మరి ఎప్పుడు కూడా ప్రభు మాటలు లోబడింది, ఆయన చిత్తానుసారం గమనించింది, దేవుని మాటలు విన్నది. దేవుని మాట విన్నావంటే నువ్వు గొప్ప దీన్ని పొందుకుంటావు. ఈ రెండో మాట దేని బిడ్డలారా, టైం అయిపోతుంది కాబట్టి ఇంకో మూడు మాట చెప్పేసి నేను నేను ముగించేస్తాను. రేపు మార్నింగ్ కూడా మళ్ళీ నేను ప్రిపేర్ అవ్వాలి కదా, మళ్ళీ లేవాలి కదా, సో టైం లేదు కాబట్టి ఈసారి ముగ్గురు స్త్రీ కదా, ఈ రెండో స్త్రీ ఒకటి వచ్చి హన్నా గురించి ధ్యానం చేస్తాం, నెంబర్ టూ మరియా మాత గురించి ధ్యానం చేస్తాం, నెంబర్ టూ వచ్చేసి మూడు మూడు వచ్చేసి ఇది ఇది అపోస్తల గ్రంథము ఇరవై ఒకటి ఎనిమిది తొమ్మిది వచ్చినాడు. అపోస్తల కార్యం సంబంధ వేస్తారు స్క్రీన్ మీద అపోస్తల కార్యం గ్రంథము యాక్ట్స్ ఇరవై ఒకటి ఎనిమిది తొమ్మిది వచ్చిన నేను చదువు గమనించండి. మేము తూరు నుంచి ఇరవై ఒకటి ఎనిమిది తొమ్మిది మేము తూరు నుంచి చేసిన ప్రయాణం ముగించి వచ్చి తోలేమాయికి వచ్చి సహోదరులను కుశలమడిగి వారి ఒక దినం ఉంటుంది. మర్నాడు మేము బయలుదేరి కైసరికి వచ్చి కై వచ్చి ఏడుగురిలో ఒకడును సువార్తికుడైన ఫిలిప్పు ఇంట ప్రవేశించి అతని వద్ద ఉంటిమి. కన్యకలుగా వారు కన్యక ఉన్న నలుగురు కుమార్తెలు అతని యందు ఉండిరి, వారు ప్రవచించువారు. దేవుని నామ స్తోత్రం. దేని బిడ్డలారా, దేవుడి మాట దీవించింది కాబట్టి దాని బిడ్డలారా, ఇందులో చాలా ఆత్మీయమైన చెప్తాను, క్లుప్తంగా చెప్తాను. ఇది ఎక్కడ జరిగిన సంఘటన ఇది చెప్పండి? ఎక్కడ జరిగిన సంఘటన ఇది? కైసరియా. విన్నారు చెప్పండి ఈ ఊరి పేరు? ఇది యెరూషలేం దగ్గరలో ఉంటుందంట. ఈ ఊరి పేరు ఏం పేరు? కైసరియా. అక్కడ దగ్గరలో ఉంటుందంట. అప్పుడు ఎవరు వచ్చారు కైసరియా దగ్గరికి? ఎవరు వచ్చారంటే అపోస్తలుడైన పౌలు ప్రయాణం చేస్తున్నాడు. అపోస్తలుడైన పౌలు వచ్చి యెరూషలేంకి వస్తూ ఉన్నాడు. యెరూషలేంకి వస్తూ ఉన్నట్టయితే చాలా స్క్రీన్ వేస్తుంది. దేవుని స్తోత్రం. దేని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు యెరూషలేంకి వస్తూ ఉన్నాడు సువార్త పరిచయం నుంచి. వచ్చినప్పుడు మధ్యలో ఎక్కడ ఆగాడంట? కైసరియా. ఆ ఊరి పేరు ఏం పేరు? అక్కడ ఆగాడంట. ఎందుకు ఆగాడంటే సువార్త పరిచయం గురించి. అపోస్తలుడైన పౌలు ఇది మూడో సువార్త పనిలో భాగం అంట. అది చేస్తాను అక్కడ ఆగాడనమాట. ఆగినప్పుడు ఎవరింట్లో ఉన్నారు అప్పుడు పౌలు గారు ఎవరింట్లో ఉన్నారు? ఆయన పేరు ఏం పేరు? ఫిలిప్. ఫిలిప్ ఇంట్లో ఉన్నారంట. ఆయన చేసుకున్నా అంట. ఇదేం బిడ్డ, నువ్వు ఈ రోజుల్లో నువ్వు దేని బిడ్డలు మీ ఇంటికి వచ్చావు అనుకోండి, దైవజనులు మీరు చేసుకుంటున్నావా, నువ్వు గొప్ప దీన్ని పొందుకుంటావు. నువ్వు దేవుడు నువ్వు హృదయంలో నువ్వు చేసుకోవాలి, నీ ఇంట్లో చేసుకోవాలి. ప్రభు నీ ఇంటికి వచ్చావు అనుకోండి, మా ఇంట్లో ఖాళీ లేదండి, మా ఇంట్లో బెడ్ లేదండి, మా రూమ్ లేదు అంటున్నావా? అలా చేస్తే ప్రభు మనలో ఉండడు. దేని బిడ్డలారు, నువ్వు దేని బిడ్డకు నువ్వు ఆశ్రయం ఇవ్వాలా, దేని బిడ్డలకు ఆశ్రయం ఇవ్వాలా అని ఆతిథ్యాన్ని నువ్వు స్వీకరించాలి, ఆతిథ్యం నువ్వు కల్పించాలి. ఆతిథ్యం ఇచ్చావంటే దేవుడు మిమ్మల్ని గొప్పగా దీవిస్తాడు. ఆ రోజు ఫిలిప్పు అపోస్తలుడైన పౌలుకి ఆశ్రయం ఇచ్చాడు. ఎన్ని రోజులు ఆశ్రయం ఇచ్చాడంట? మూడు రోజులు అక్కడ ఉన్నా అంట. ఏడుగురులో మూడు రోజులు అక్కడ ఉన్నా అంట. ఉండి వాళ్ళు ఏం చేశారంటే ఆ ఫిలిప్కి ఎంతమంది తెలుసా? నలుగురు కుమారులు అంట, నలుగురు కుమార్తెలు. దేని బిడ్డలు వాళ్ళ పేర్లు అయితే లేవు కానీ వాళ్ళు నలుగురు కుమార్తెలు అంట. ఫిలిప్కి ఎంతమంది కుమార్తెలు?
Four daughters. వాళ్ళు ఎలా ఉన్నారు? వాళ్ళ డాటర్స్ నలుగురు కుమార్తెలు అన్నమాట. వాళ్ళు ఏంటంటే వాళ్ళ కన్యకలు అంట, వాళ్ళకి మ్యారేజ్ కాలేదంట. మ్యారేజ్ కాలేదు, వాళ్ళు కన్యకలుగా ఉన్నారు. కానీ వాళ్ళు ఏముందంటే వాళ్ళు ప్రవచన గుణం ఉందంట. ప్రవచించు గుణం తెలుసు కదా, ప్రవచనం తెలుసు కదా మీకు, ప్రవచన గుణం కలిగి ఉంది. దేవుని స్తోత్రం చేయని పెట్టారు. ఈరోజు స్త్రీలుగా మీరు ఉన్నారా? నువ్వు ప్రభు మీరు అడగండి, దేవుడు మీకు ప్రవచించు గుణం మీకు ఇస్తారు. ప్రవచన గుణం తెలుసు కదా, ప్రాపసి, ప్రవచన గుణం దేవుడు ఎందుకు ఇస్తారు? అందరికి ఇచ్చాడు ప్రాపసి. ఎందుకని ఈ కృపావరాల్లో ముఖ్య వరం ఏంటి మనకి? ప్రవచనం కూడా ఒక కృపావరం అన్నమాట. కృపావరం ఎన్ని ఉన్నాయి? కృపావరాలు మనకి తొమ్మిది అండి. బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, విశ్వాసము తెలుసు కదా, భాషలు మాట్లాడటం, తర్వాత భాషల సమాధానం చెప్పడం, తర్వాత ఏంటంటే స్వస్థపరచడం, అలాగ వచ్చేసి ప్రవచనం. ఇవన్నీ కూడా కృపావరాలు. దేవుడి మీ కృపావరాలు మీకు ఇచ్చే దేవుని అందరికి ఇచ్చే దేవుని దేవుని స్తోత్రం చెప్పండి. కానీ నువ్వు కృపావరాలు నువ్వు పొందుకోవాలంటే నువ్వు ముందు ఆత్మఫలాలను పొందుకోవాలి. ఏ ఆత్మలు అంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘ మంచి, ఇవన్నీ ఉన్నాయి కదా, తొమ్మిది ఉన్నాయి ఆత్మఫలాలు. అవి నువ్వు పొందుకున్నావంటే, ఆత్మఫలాలు పొందుకున్నా అంటే నువ్వు కృపాలు దేవుడు నువ్వు పొందుకుంటావు. కృపావరం దేవుడు ఇస్తాడు. ఆ కృపాను అన్ని ఉచితంగానే ఇవ్వాలి. నువ్వు ప్రార్థన చేసి డబ్బులు తీసుకుంటున్నావా? నో. దేవుడు ఇచ్చిన బహుమానాన్ని నువ్వు అందరికీ ఉచితంగా ఇవ్వాలి. ఉచితంగా దేవుడు ఇచ్చారు కాబట్టి కృపావరాన్ని, కృపా నువ్వు ఉచితంగా అందరికీ పంచు. దేవుని స్తోత్రం చేయని పెట్టాలి. ఆ కృపావరం గురించి మనం ఏదైనా గురించి మనం దేవుడు ఆశించకూడదు. నో మానిటైజేషన్. కృపావరం దేవుడు ఇచ్చిన వరం కాబట్టి ఆ వరాన్ని అనేక మంది బిడ్డలు మీరు ఉచితంగా ఇవ్వాలి. దేవుడు ఆ రోజు ఆ నలుగురు ఉన్నారంట కూతుళ్ళు, ఫిలిప్పు నలుగురు కుమార్తెలు, వాళ్ళకి మ్యారేజ్ లేదంట. అయినా వాళ్ళు ఏంటంటే ప్రవచించి గుణం కలిగి ఉన్నారంట. మీరు ఏం పెట్టారు? మీరు కూడా నా చెల్లెమ్మలు, అక్కలు, అవ్వలు, తమ్ములు, బంధువులు, మీరు అందరూ కూడా మీ సంఘాలు ఉన్న స్త్రీలందరూ కూడా దేవుడు మీతో మాట్లాడుతున్నారు. మీరు ప్రవచన గుణం, ప్రవచనం మీకు ఉందా లేదు మీరు పరీక్షించుకోండి. ప్రభువుని అడగండి, దేవా నాకు ప్రవచించుకుని నాకు ఇమ్మని చెప్పి ప్రవచించుకుని అనుకున్నా కలిగి ఉన్నా అంటే నువ్వు గొప్ప నేను పొందుకున్నా అంటే నీ కుటుంబంలో నీ పిల్లల గురించి, నీ బంధువుల గురించి ప్రవచించు గుణం నీకు ఉందా? దేవుని అడుగు, దేవుని కృపావరం మీకు ఇస్తానమాట. ఈ నలుగురు స్త్రీలు కూడా వాళ్ళు ప్రవచించే స్త్రీలుగా ఉన్నారు కాబట్టి దేవుడు వాళ్ళని గొప్పగా ఆశీర్వదించాడు. దేని పెట్టారు దాన్ని మీరు కూడా దేని పెట్టారా? మీ యొక్క కృపావరం మీకు లేవా? మీరు మీ కృపావరం గురించి అడగండి దేవుని. దేవుడు మీకు కృపావరాన్ని మీకు ఇచ్చి మీ జీవితాన్ని ఇప్పుడు కూడా గొప్ప దేవునితో నింపుతాడు. ఆ కృపావరం మీకు కలిగి ఉందా? నువ్వు దేవుని యొక్క నువ్వు గొప్ప దీన్ని పొందుకున్నట్టు. కాబట్టి దేని బిడ్డలారా, టైం అయిపోయింది, నేను ముగించేస్తాను. మనం ఈరోజు ముగ్గురు స్త్రీలు ధ్యానం చేసి కదా, ఒకటి హన్న, హన్న దేవుని సన్నిధికి వచ్చేసి కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు హన్న ప్రార్థన ఆలకించాడు. నువ్వు దేని బట్టి నీ కుటుంబంలో కలిగి ఉన్నావు, నీ కుటుంబంలో నీ భర్త గురించి, నీ భార్య గురించి, నీ భర్త రక్షణ లేదా, మీ భర్త గురించి నువ్వు కన్నీటితో ప్రార్థించి దేవుడు నీ భర్త రక్షణలో తీసుకొస్తాడు. నీ పిల్లలకు రక్షణ మార్గం లేదా, వారి గురించి నువ్వు కన్నీటితో ప్రార్థించి దేవుడిని కన్నీటి ప్రార్థించి నీ పిల్లల్ని కూడా నీ మార్గంలోకి దేవుని మార్గం తీసుకొస్తాడు. అలాగే దేని బిడ్డలారా, మరియా మార్త ఉన్నారు. వాళ్ళకి ఏంటి, వాళ్ళకి మరియా రకరకాల మార్త రకాల పనులు పెట్టుకుని దేవుని ఇంటికి వచ్చినప్పుడు దేవుని బిడ్డ నువ్వు నువ్వు ప్రభు మాటలు వినను, దేవుని మాటలు మీరు వినే మార్గం ఉంటే దేవుని మీరు గొప్పది పొందుకు. మీరు ఏమి ఉండాలంటే ప్రభు మీ ఇంటికి వచ్చినప్పుడు ప్రభు మాటకి విలువ ఇవ్వండి, ఆయన మాటకు లోబడండి, ఆయన చిత్తానుసారంగా నడవండి, నువ్వు గొప్ప దీన్ని పొందుకుంటావు. సో మరియ మాటల కన్నా మరియలో ఉన్న గొప్పదనం ఏంటంటే దేవుని మాటకు లోబడింది, గొప్ప దేవుని మాట పొందుకుంది. దేవుని మాట వినేవాళ్ళకు ఉండాలి. వింటూ నువ్వు ఉన్నావంటే దేవుని మాటలు నువ్వు గొప్ప దీన్ని పొందుకున్నట్టు. మూడో మాట చెప్తున్నా కదా, మూడో మాట ఈ ఫిలిప్ నలుగురు కుమార్తెలు కూడా వాళ్ళు ప్రవచించుకొని కలిగి ఉంటారు. ప్రవచనం అంటే చాలా ముఖ్యం. క్రైస్తవుల బిడ్డలు అందరికీ ఎవరైతే ఉన్నారో లేడీస్కి జెంట్స్కి అందరు కూడా ప్రవచించే గుణం దేవుడు మాకు ఇస్తాడు. నువ్వు కృపావరం కావాలంటే నువ్వు ముందు ఆత్మఫలాన్ని నువ్వు ఉంచి పొందుకో. ఆత్మఫలం తెలుసు కదా, ప్రేమ, సంతోషము, సమాధానము, మంచితనం, దీర్ఘ అన్ని కూడా ఆత్మఫల ఆత్మలు కలిగి ఉన్నావు. దేవుని కృపావరం దేవుని ఉచితంగా ఇస్తాడు. దేని బిడ్డలారా, ఈరోజు నుంచి నువ్వు కృప, నువ్వు ఆత్మఫలాన్ని నువ్వు పొందుకో. ప్రేమ, సంతోషం, సమాధానం, అందరితో మంచి ప్రేమ కలిగి ఉండండి, మంచిగా మాట్లాడండి, సాత్వికం కలిగి ఉండండి, వినయం కలిగి ఉండండి. ఇవన్నీ కూడా నువ్వు పొందుకున్నావు దేని బిడ్డ, నువ్వు కృపావరాన్ని పొందుకుంటావు. దేవుడు కృపావరాన్ని మీకు ఉచితంగా ఇస్తాడు. కాబట్టి దేని బిడ్డలారా, ఆ రోజు ఎలాగైతే ఫిలిప్పు కుమార్తె నలుగురు ప్రవచించే యొక్క గుణం కలిగి ఉన్నారు, ప్రవచించే స్త్రీలుగా ఉన్నారు, మీరు కూడా నా చెల్లెమ్మలు, అక్కమ్మలు, అవ్వలు, తాతలు, బంధువులు మీ అందరూ కూడా మీరు ప్రవచనం గురించి అడగండి దేవుణ్ణి. దేవుడు మీకు కృపావరం మీకు దయచేసి మీరు ప్రవచించే వారికి ఉన్నారంటే మీ కుటుంబం మొత్తం కూడా, నీ భర్త, నీ పిల్లలు, నువ్వు దేని గురించి చేతి నువ్వు అడుగుతున్నావు అన్నీ కూడా నువ్వు దేవుణ్ణి పొందుకున్నట్టే. నువ్వు కృపావరం కలిగి ఉన్నావా, you will be blessed. నీ నీ యొక్క కుటుంబం కుటుంబం ఎప్పుడు కూడా నీకు గొప్ప దీవెనతో పొందుకుంటుంది. కాబట్టి నువ్వు కృపావరాన్ని పొందుకుని అడుగున్న దేని బిడ్డలా, మరి ఫిలిప్కి ఏ విధంగా ఇచ్చారు కూతురికి కృపావరాల్ని ఇచ్చేసి ప్రవచించారు చేసి, మీరు కూడా దేని బిడ్డలారా స్త్రీల్ని మీ సంఘానికి వెళ్ళినప్పుడు మీ కుటుంబంలో దేవుణ్ణి మీరు ప్రభా నా కృపావరం గురించి అడగండి. దేవుడు మిమ్మల్ని ప్రవచించే వారికి ఇచ్చారని ఇచ్చి ఇచ్చి నేను గొప్ప దేవునితో నింపుతాడు. దేవుడి మాటలు దీవించను కాక. ఆమేన్. గాడ్ బ్లెస్ you all. ఏమంటారా, చిన్న ప్రార్థన చేస్తాను, తర్వాత నేను ముగింపు చేస్తాను, తర్వాత అంత సెలవు తీసుకుందాం. రేపు మార్నింగ్ అందరూ కూడా జాయిన్ అవ్వండి. లైవ్లో పొద్దున్నే ఆరు గంటలకు ఉంటుంది. అంటే మీ టైం పక్కన ట్వెల్వ్ థర్టీ కాబట్టి మార్నింగ్ చూడండి. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. బాధలలో మంచి బంధువువైనావు, వ్యాధులలో పరమ వైద్యుడవైనావు. బాధలలో మంచి బంధువువైనావు, వ్యాధులలో పరమ వైద్యుడవైనావు. చీకటి బ్రతుకులో దీపము నీవై, పాపములన్నీయు కడిగిన దేవా.
చీకటి బ్రతుకులో దీపము నీవై, పాపములన్నీయో కడిగిన దేవా, నా హృదిలో ఉదయించిన నీతి సూర్యుడా, నే బ్రతుకు దినములెల్ల నిన్ను వేడెదా. నా హృదిలో ఉదయించిన నీతి సూర్యుడా, నే బ్రతుకు దినములెల్ల నిన్ను వేడెదా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. అదే జీవం కలుగుతాయి మీకు వందనాలు తండ్రి, కృప తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఎంతవరకు బాబా నాయన వాక్యం బాబా మీరు అయ్యా మీరు మాతో మాట ప్రతి ఒక్క మాటను బట్టి అయ్యా మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా నాయన. అయ్యా మా సంఘాల బాబు నాయన స్త్రీలు బాబా ఏ విధంగా ఉండాలి బాబా మీరు మాట్లాడినారు తండ్రి, మీకు వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబు నాయన. అయ్యా నాయన ఆ రోజు బాబు నాయన అయ్యా అన్నానైనా బాబు నాయన అయ్యా తన పతుకులతో ఉన్నప్పుడు బాబు నాయన దేవుని సన్నిధికి వచ్చి బాబు నాయన కన్నీటితో మొరపెట్టింది బాబు నాయన. నువ్వు అన్న యొక్క మొరను ఆలకించి బాబు నాయన, నువ్వు గర్భాన్ని తెరిచావయ్యా బాబా, సమూయేలు బాబు గొప్ప బహుమానానికి ఇచ్చావు తండ్రి బాబా. నీ కృప నువ్వు ఎంత గొప్ప తండ్రి బాబు నాయన. అలా బాబు నాయన మామ నాయన అయ్యా కన్నీటి అయ్యా లేడు అయ్యా పురుషులు స్త్రీలు బాబు నాయన కన్నీటి పాదం ఆలకించిన దేవుడు నీవే తండ్రి బాబా. అయ్యా కన్నీటి పాదం మొరపెట్టినప్పుడు బాబా కన్నీటితో మొరపెట్టిన పాదనకి జవాబు దయచేసి దేవుడు నీవు తండ్రి, నీ కృప నువ్వు ఎంత గొప్ప తండ్రి బాబు నాయన. అరే మాత మరియా మాత స్త్రీల బాబు నాయన, మరీ పాప నాయన నీ ఇంటికి వచ్చిన పాప నాయన మరి నీ మాటలు విని పాప నాయన దేని మాట లోబడి పాప నాయన గొప్ప దేని పొందుకునే తండ్రి పాప మేము నాయన అయ్యా మా హృదయాలు పాప నిన్ను చేర్చుకుని పాప నాయన నీ మాటలు విని పాప మేము నాయన అయ్యా నీ నాయన దేవుని మాట లోబడి పాప నాయన దాని ద్వారా మేము గొప్ప దేవుని పొందుకునేట్టు బాబా మాకు సహాయం చేయండి బాబా. మా హృదయాలు ఆ విధంగా మార్చమని ప్రార్థిస్తున్నా బాబా నాయన. మేము నాయన ప్రతి విషయాలు పాప దేవుని మాటకు వినేవాళ్ళుగా లోబడి మాకు దీవించి మీరు సహాయం చేయండి ప్రార్థిస్తున్నా తండ్రి పాప నాయన. అలాగే తండ్రి పాప నాయన మొదటి తన పిలుపునైనా తన నలుగురు కుమార్తెలు పాప నాయన వాళ్ళు యవనస్తులు పాప పెళ్ళి కానీ పిల్ల అయినప్పుడు పాప నాయన వాళ్ళనైనా కృప వాళ్ళని దయచేసి పాప నాయన వాళ్ళు పోషించి ఆ స్త్రీలుగా నువ్వు తీర్చిదిద్దా పాప, నీ కృప నువ్వు ఎంత గొప్ప తండ్రి పాప నాయన. ఆ సంఘాలు ప్రతి ఒక్క దేవుని పరి ప్రతి ఒక్క స్త్రీలు పాప పురుషులు పాప నాయన అవి నీ కృపాన్ని పొందుకుని భాగ్యం దయచేసి పాప ఆ ప్రవచించి భాగ్యం దయచేసి పాప నాయన వాళ్ళ కుటుంబాన్ని పాప నాయన గొప్ప దీవులతో నిమ్మని ప్రార్థిస్తున్నా తండ్రి పాప నాయన. మీరు ఎంతమంది బిడ్డలు పాప ఆన్లైన్ పాప దేని వాక్యం వింటున్నారు పాప నాయన, దేని వాక్యం ప్రతి ఒక్క బిడ్డలు పాప మీరే పాప దయగలస్తున్న బిడ్డలు మీరు తాకండి పాప నాయన. అవి వాళ్ళ హృదయాలు మీరు తాకి పాప నాయన బిడ్డల జీవితాలు పాప నాయన గొప్ప వెలుగుతో నిమ్మని ప్రార్థిస్తున్నా తండ్రి. ఈరోజు ఎంతమంది బిడ్డలు దేని వాక్యం వింటున్నారు పాప, దేని వాక్యం బిడ్డలు అందరూ పాప మీరు దయగలస్తున్న బిడ్డలందరూ తాకండి పాప నాయన, వాళ్ళ హృదయాలు మీరు తాకి పాప నాయన బిడ్డలు పాప ఏ లేమి లోటు కొరత నీ సన్నిధికి వచ్చి బిడ్డలందరూ పాప నాయన అయ్యా మీరు నాయన వాళ్ళ జీవితాలు మీరు సంతృప్తిపరిచి బిడ్డలందరూ పాప గొప్ప మెండలు దీని దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. రేపు బిడ్డల పాపలు అందరూ పాప నాయన అయ్యా వారి చే పనుల్లో ఉద్యోగాలు బిజినెస్ తోడుకుని సహాయం చేయండి బాబా. వారి మార్గాన్ని కుబుజి బిడ్డలందరూ గొప్ప మీరు పొందు బిడ్డలందరూ పాప నాయన శాంతి సమాధానం సంతోషం చేయండి సహాయం ముందు నడిపించమని అయ్యా ఘనత మహిమ పాప నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతిశయమైన నామ తండ్రి మీరు మెక్కిన అడిగి వేడుకుంటున్నా మా పరమ తండ్రి, ఆమేన్. God bless you all. Will meet tomorrow morning six o'clock. అందరూ కూడా అండి సమయం సారీ మీ అందరికి ఇబ్బంది పెడుతున్నాను, ఎందుకంటే టైం డిఫరెన్స్ ఆరు గంటల డిఫరెన్స్ ఉంది మనకి. ఇప్పుడు నాకు పదిన్నర అయింది కాబట్టి మళ్ళీ నేను నాలుగు గంటలకి మళ్ళీ లేవాలి, మళ్ళీ ఓన్లీ ఫైవ్ అవర్స్ టైం ఉంది కాబట్టి మీ అందరు కూడా మీరు మార్నింగ్ కష్టం కాబట్టి మీకు ట్వెల్వ్ థర్టీ టైం లేకపోవడం కష్టం కాబట్టి మీరు తెల్లారి పొద్దు లేవగానే వాగ్దానం హాల్లో లైవ్లో ఉంటుంది. ఆ లింక్ ఓపెన్ చేసుకుని మీరు వాగ్దానం చూడండి. అందరూ కూడా ప్రభు పేట అందరూ కూడా మనం చేస్తారు. అందరూ కూడా ఈ యొక్క బుధవారం శనివారం జరిగే ఈ యొక్క ప్రేయర్ మీట్లు అందరూ కూడా మీరు లైవ్లో పాల్గొండి. ప్రతిరోజు దేని వాగ్దానం వినండి, గొప్ప దీన్ని పొందుకోండి. అలాగే మన పాటలు కూడా మనం రిలీజ్ చేస్తాం కదా, అవి కూడా మీరు చూడండి. తద్వారా గొప్ప దీన్ని పొందుకుంటారు. ఈ యొక్క సువార్త పరిచయం మీ అందరికీ ఎవరైతే మీరు ఈ యొక్క సువార్త పరిచయం మీరు బలం పొందుకున్నారో, మీరు ఈ పరిచయాన్ని మీరు సహకరించాలనుకుంటే మీరు గూగుల్ పేలో మీరు చేయండి. మీకు ఇచ్చే మీ కానుక అన్నీ కూడా అవి సువార్త పరిచయం బలంగా వాడుకోబడతాయి. అవన్నీ మనీ కూడా సువార్త పరిచయం బలంగా వాడుకోబడతారు. మీరు కూడా ఆ విధంగా మీరు ముందుకు వెళ్ళండి. తర్వాత ఇంకో పాట కూడా డిలీట్ చేస్తాను నెక్స్ట్ వీక్. ఆ పాట కూడా మీరు అందరూ కూడా వినండి. పాటలు అనేక మీ బిడ్డలకు మీరు షేర్ చేయండి. తద్వారా మీరు గొప్ప దీన్ని పొందుకుంటారు. కాబట్టి పాటలు కూడా మీరు మీ బంధువులకి, మిత్రులకి, శత్రులు కూడా షేర్ చేయండి. వాళ్ళు మిత్రులుగా మారుస్తాడు దేవుడు. కాబట్టి ఇటువన్నీ కూడా ఈ విధంగా మన మన పరిచయం అంతా ముందుకు వెళ్ళాలి. కాబట్టి అందరూ కూడా సువార్త పరిచయం మీరు ప్రోత్సహించండి. తద్వారా మీరు గొప్ప దీన్ని పొందుకుంటారు. అలాగే వన్ మినిట్ లైవ్ కూడా ఉంది. వన్ మినిట్ షార్ట్లో కొన్ని చేస్తున్న పాటలని అవి కూడా మీరు షార్ట్లో చూడండి. అలాగే లైవ్ కూడా మీరు చూడండి. దేవుని వాగ్దానాలు వినండి. సువార్త మెసేజ్ బుధవారం శనివారం మెసేజ్ కూడా వినండి. తద్వారా మీరు గొప్ప దీన్ని పొందుకుంటారు. సో టైం అయిపోయింది కాబట్టి నేను కూడా ముగిస్తున్నాను. Will meet tomorrow మరి అందరూ కూడా లైవ్లో జాయిన్ అయ్యి దేవుని వాక్యం గొప్ప దీన్ని పొందుకోవాలని నేను పోగుపేట మనం చేస్తున్నాను. ఈ వాక్యం ఈరోజు స్త్రీలకు అనుకోకండి, స్త్రీలతో పాటు పురుషులకు కూడా. సంఘంలో మనకి ఎంతంటే అందరూ సంఘంలో బలంగా ఉండాలంటే ముందు స్త్రీలు బలంగా ఉంటే పురుషులు మారి, ఎందుకంటే స్త్రీలో శక్తి అది. స్త్రీలు ఏం చేస్తారు? స్త్రీలు తన పురుషులను మార్చేస్తారు, తన పిల్లల్ని మారుస్తారు. కాబట్టి దేవుడు ముందు ఎవరిని పట్టుకుంటారు? పురుషుల్ని, స్త్రీలను పట్టుకుంటారు. కాబట్టి స్త్రీలు ఇంట్లో రక్షణ పొందుకున్న స్త్రీ ఉందంటే కుటుంబ రక్షణ పొందుకుంటుంది. కాబట్టి ఈరోజు నాకు నేను పౌపు చేత నుంచి ప్రేరేపించి మాట్లాడుతున్నాను. ముందు పురుషులుగా కుటుంబంలో మీకు ఉన్నట్టయితే మీ కుటుంబం మొత్తం కూడా మీకు రక్షణ వరకు వస్తారు. రక్షణ పొందుకున్న బిడ్డలకి గొప్ప దీన్ని పొందుకుంటారు. సో మీ అందరూ కూడా రక్షణ వరకు రావాలని చెప్పేసి నేను పోపేట మనం చేస్తాను. God bless you all. Will meet tomorrow six o'clock. కలుద్దాం, అప్పుడు కలుద్దాం అంటే అందరూ కూడా మంచి విశ్రాంతి తీసుకోండి. టుమారో మార్నింగ్ ఆరు గంటలు మనం కలుద్దాం. దేవుని ఆమె. God bless you all.